ప్రజెంట్ అప్డేట్ చూస్తే నెల్లూరు జిల్లాలో YCP నేత KAKANIGOVARDHAN రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రస్తుతం లైవ్ చూద్దాం.
ఎక్కడన్నా తనిఖీ చేసి ఇది ఎక్కడుంది, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేటువంటి విచారణ ఎక్కడ చేయటంలే. మద్యం షాపుల జోలికి పోవడంలే. ఈ మద్యం ఎక్కడ ఉంటుంది? షాపులోనే ఉంటుంది, బార్లోనే ఉంటుంది, లేదంటే బెల్ట్ షాపులో ఉంటుంది. వాటి జోలికి పోవడంలే. ఎక్కడ ఎటువంటి తనిఖీలు నిర్వహించకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలని జోగి రమేష్ అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి దాంట్లో చేర్చి దాని మీద ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పకపోగా తిరిగి ఆ పార్టీ పైన నిందలు వేసేటువంటి ఒక కపట నాటకానికి చంద్రబాబు నాయుడు గారు ఈ నకిలీ లిక్కర్ అంశాన్ని ఎంచుకోవడం అనేటువంటిది దురదృష్టం. ఆయన అన్ని విధాలులాగానే ఆయన కపట వ్యవహారం దీంట్లో కూడా నకిలీ మద్యం వ్యవహారంలో కూడా కొనసాగించుండేటువంటి పరిస్థితి. సిబిఐ చేత విచారణ చేయించమని మీరు ఒక్కసారి చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ చూడండి. హడావిడిగా చంద్రబాబు నాయుడు 12వ తేదీ ప్రెస్ మీట్ పెట్టాడు. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు? మిథున్ రెడ్డి నా మీద వచ్చినటువంటి మద్యం కుంభకోణం మీద సిబిఐ చేత విచారణ జరిపించండి అని ప్రధానమంత్రికి ఒక లేఖ రాశాడు. ఢిల్లీకి చేరింది గబ్బు చంద్రబాబు నాయుడు చేసేటువంటి కపట నాటకాలు, అన్యాయం వ్యవహారం. వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏదో డైవర్షన్లో పాలిటిక్స్లో భాగంగా ఆయన రకరకాలుగా రాష్ట్రంలో ఏది జరిగినా అనుమానంతో చూడాలని కొంతమంది విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి అంత లోతుగా నేను దీని గురించి పట్టించుకోలేదు, అధ్యయనం చేయలేదని చెప్పి ఏదో కాలరింగ్ కవరింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. అదేవిధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించేటువంటి విధంగా దీనికి సంబంధించినటువంటిది ఓ ప్రస్తావన తీసుకొచ్చారు. దీనికి దాడి జరిగిన మామూలుగా దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి బంధువుల్ని ఆపాదించేటువంటి విధంగా ఈనాడు పత్రిక కూడా ఒక కథనం రాయడం జరిగింది. మొలకల చెరువు సంబంధించినటువంటి నకిలీ దందా ఏదైతే వెలుగొచ్చిందో అది ఆఫ్రికా నుంచి జనార్దన్ రావు విడుదల చేసినటువంటి మొదటి వీడియోలో జోగి రమేష్ పేరు రాలేదు. దాడి జరిగినప్పుడు ఈనాడు పేపర్ స్పందించలేదు. 9వ తేదీ 7, 8 మా గమ్ముగా ఉన్నటువంటి ఆ పత్రిక, పట్టించుకున్నటువంటి ఆ పత్రిక 9వ తేదీ ఒక కథనం రాసింది. ఆ కథనంలో ఏమి రాసిందంటే, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారే ఆఫ్రికాలో ఈ దందా చేస్తున్నారు. ఇక్కడ కాదు, మొలకల చెరువులో ఇబ్రహీంపట్నం గురించి రాయాలి, ఆఫ్రికాలో ఈ దందా చేస్తున్నారు కాబట్టి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి బంధువులకి అంటగట్టడానికి ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. అంటే ఒక పథకం ప్రకారం మిమ్మల్ని బయట వేసుకోవడానికి, మీ వాళ్ళని కాపాడుకునేదానికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరకండించడానికి ఎంతకైనా దారుణమైనటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా మీరు తప్పు చేసి అడ్డంగా బుక్ అయ్యి ప్రజల ముందు దోషులుగా నిలబడ్డటువంటి వ్యక్తులు దాని నుంచి తప్పించుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టేటువంటి అటువంటి దుర్మార్గానికి పూనుకున్నారంటేనే మీరు ఏమనాలో అర్థం కాలేదు. మీరే అన్నారు చంద్రబాబు నాయుడు నోటుకుండానే వచ్చింది, జయచంద్రారెడ్డి లాంటి కోవర్ట్లు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. నువ్వు టికెట్ ఇచ్చినటువంటి వ్యక్తి, మేము గతంలో కూడా ప్రెస్ మీట్లో మాట్లాడాం, నువ్వు టికెట్ ఇచ్చినటువంటి వ్యక్తి, నేనేడన్నా నమ్మలేనటువంటి వ్యక్తివి, నీ నీడను చూసి నువ్వు భయపడేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి మాకు సంబంధించినటువంటి కోవర్టులకి ఆయన ఇచ్చాడని చెప్పి జయచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని చెప్పి ఇటు ఎల్లో మీడియాలో, సోషల్ మీడియాలో అనేక రకాలుగా దాని మీద ఆయన ప్రచారం చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అందరూ చెప్పాల్సింది 2 సంవత్సరాలుగా ఇది నడుస్తుందని చెప్పడంలో మీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అధికారులు 2 నెలల క్రితం అని అంటే మీరు 2 సంవత్సరాల క్రితం అని చెప్పడానికి జోగి రమేష్ని మంత్రిగా ఉన్నప్పుడే ఈ నకిలీ లిక్కర్ తయారైందనేటువంటి ఒక కలరింగ్ అవ్వడానికి జనార్దన్ రావుతో చెప్పించడం వెనక ఉన్నటువంటి వాస్తవం ఇది అనేటువంటి ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి తమ వాళ్ళని రక్షించుకోవాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరికించుకోవాలా, ఎల్లో మీడియాని పోలీసుల్ని అడ్డం పెట్టుకుని ఏదో ఒక విధంగా దీంట్లో డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడతా ఈరోజు మొత్తం వ్యవహారం ఒకసారి చూస్తే 3వ తేదీ నుంచి ఎల్లో మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, టీడీపీ నేతలు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎన్ని ఆపసోపాలు పడుతున్నారో, ఏ విధంగా బయటకు రావాలనేటువంటి లక్ష్యం.